Welcome to R K V nine news.
ఈ నెల ఇరవై తొమ్మిదిన నిజామాబాద్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించనున్న నేపథ్యంలో కార్యక్రమానికి ఎడపల్లి మండల ప్రజలు, రైతులు, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరు కావాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం ఎడపల్లి మండల కేంద్రంలో బీజేపీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఇచ్చిన హామీ బ్రాండ్ ప్రకారం నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు జరుగుతోందని తెలిపారు. ఎంపీ అరవింద్ కృషి వల్ల ఇతర రాష్ట్రాల్లో నెలకొల్పవలసిన పసుపు బోర్డును నిజామాబాద్లో ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని వడ్డీ మోహన్ రెడ్డి అన్నారు. ఈ బోర్డు ఏర్పాటుతో జిల్లాలోని పసుపు రైతులకు ఎంతో మేలు జరుగుతుందని, పసుపు పంటకు మరింత మద్దతు లభిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అమిత్ షా చేతుల మీదుగా జరగనున్న ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చారిత్రాత్మకమైనదని, రైతుల చిరకాల కోరిక నెరవేరుతోందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, పెద్ద సంఖ్యలో తరలివచ్చి మద్దతు తెలపాలని ఆయన ఎడపల్లి మండల ప్రజలను, ముఖ్యంగా రైతులను కోరారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ ఎడపల్లి మండల అధ్యక్షుడు ఇంద్రకరణ్, బీజేపీ పార్టీ బోధన్ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ కుర్రెల శ్రీధర్, మల్లెపూల శ్రీనివాస్, సూరకిరణ్, వెంకటేష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదిన హోంశాఖ మంత్రి అమిత్ షా నిజామాబాద్లో ప్రారంభించనున్న నేపథ్యంలో కార్యక్రమానికి ఎడపల్లి మండల ప్రజలు, రైతులు, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ మేరకు ఎడపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఇచ్చిన హామీ బాండ్ ప్రకారం నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు జరుగుతోందని, ఎంపీ అరవింద్ ప్రోత్సాహంతో ఇతర రాష్ట్రాల్లో నెలకొల్పవలసిన పసుపు బోర్డును నిజామాబాద్లో ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని అన్నారు.
జై శ్రీరామ్, నమస్కారం. ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం మధ్యాహ్నం భారత హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు నిజామాబాద్ పర్యటన సందర్భంగా ఎడపల్లి మండలం అన్ని గ్రామాల నుంచి రైతులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి నేతృత్వంలో బాండ్ పేపర్ రాసిచ్చి మొట్టమొదటి ఎలక్షన్లో పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లా ప్రజల నలభై సంవత్సరాల చిరకాల కోరిక నెరవేర్చి రాజకీయాల్లోనే ఒక అగ్రిమెంట్ చేసుకొని దాన్ని సాధించి పెట్టిన అనే ఘనత అది ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి దక్కింది. దాని తర్వాత మారుతున్నటువంటి పరిణామాల్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయం నిజామాబాద్లో పెట్టడం, నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామానికి చెందిన రైతు బిడ్డను బీజేపీ నాయకుడు పల్లె గంగారెడ్డి గారిని మొట్టమొదటి చైర్మన్గా నియమించడం, ఇది తెలంగాణ రాష్ట్రానికి నిజామాబాద్ జిల్లాకు ఎంపీ గారు సాధించి పెట్టినటువంటి ఘనత. ఈరోజు ఆపరేషన్ సింధూర్ తర్వాత హోంశాఖ మాత్యులు తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెడుతున్నారంటే, నిజామాబాద్ గడ్డ మీదకి వారు వస్తూ ఉన్నారంటే, వారు నిజామాబాద్ గడ్డ మీద అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో అనేక రకాలుగా మనకు మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంలో చురుకైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి హోంశాఖ మాత్యులతోటి నిజామాబాద్ అభివృద్ధి కోసం, నిజామాబాద్ డెవలప్మెంట్ కోసం, నిజామాబాద్ రైతాంగానికి మేలు జరిగే విధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు విన్నపంతో అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేసుకునేటువంటి అవకాశం. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా యావత్ నిజామాబాద్ జిల్లా ప్రజలకు, నిజామాబాద్ రైతాంగానికి మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక పసుపు బోర్డు కేవలం ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ ఆ ప్రాంతాల్లోనే ఉంది. బోధన్, బాన్సువాడ ఈ ప్రాంతాల్లో పసుపు ఎక్కువ లేదు కానీ రైతాంగం భావించవచ్చు. ఈరోజు అమిత్ షా గారు పర్యటన సందర్భంగా గతంలో ఆసియాలోనే నంబర్ టూగా ఉన్నటువంటి బోధన్ సహకార చక్కెర కర్మాగారం లాంటి కార్య కార్య మనకు ఉన్నటువంటి ఫ్యాక్టరీలు, అటువంటి ఉన్నతమైనటువంటి ఫ్యాక్టరీలు ఈ ప్రాంతంలో నెలకొల్పాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఈ ప్రాంతంలో పండేటువంటి పంటలకు మంచి మద్దతు ధరలు లభించాలని రైతుల కోసం భారతీయ జనతా పార్టీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము చెప్పడం జరిగింది, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ధాన్యం ధర మూడు వేల వంద రూపాయలు ఇవ్వడం జరుగుతుందని. ఇక్కడ ప్రభుత్వం రాలేదు కానీ అదే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి రాష్ట్రాలు చూసుకున్నట్టయితే పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ ఈ రాష్ట్రాల్లో మూడు వేల వంద రూపాయలు ధాన్యం కొనుగోలు చేస్తూ దేశమంతా కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి ఈరోజు భారత ప్రభుత్వం రైతులను ఆదుకుంటున్నటువంటి విషయం ఇక్కడ మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రైతులను కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఏదైతే మనకు ధాన్యం పంట మీరు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముతూ ఉన్నారో ఎంఎస్పి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు కానీ ఇరవై మూడు వందల రూపాయలు కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏజెన్సీగా ఉండి ధాన్యం కొనుగోలు చేస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి మర్చిపోవద్దు. ఈరోజు నిజామాబాద్ జిల్లా కేవలం ఐదు నియోజకవర్గాల్లోనే ఈ యాసంగిలో సుమారు ఎనిమిదిన్నర లక్షల టన్నుల పంట, వానాకాలం సుమారు ఆరు లక్షలు, పద్నాలుగున్నర లక్షల టన్నుల పంట, ఈ రెండు పంటల్లో ఈరోజు ధాన్యం కొనుగోలు చేయడం అంటే ఇది భారత ప్రభుత్వం నిధులతోటి కొనుగోలు చేసినటువంటి కొనుగోలు ధాన్యం అని చెప్తా ఉన్నాను. ఒక ధాన్యమే కాదు, పత్తి కొనుగోలు చేసినా, మిర్చి కొనుగోలు చేసినా, సోయా కొనుగోలు చేసినా, శనగలు కొనుగోలు చేసినా, మినుములు కొనుగోలు చేసినా ఏ అయినా కూడా భారత ప్రభుత్వంతో వచ్చేటువంటి నిధులు. ఇవే కాకుండా మీరు పండించినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మిల్లర్లకు ధాన్యం ఇచ్చి మిల్లింగ్ చేసినటువంటి బియ్యం ప్రభుత్వం తీసుకొని పేదలకు ఉచితంగా ఐదు కేజీలు ఏదైతే అందిస్తుందో అది కూడా భారతదేశం మొత్తం కూడా భారత ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఈరోజు ఐదు కిలోలకు అదనంగా ఇచ్చేటువంటి కిలో అది రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నా అంటే కేంద్రం నుంచే అధిక నిధులు ఈరోజు రాష్ట్రానికి వస్తున్నాయి కాబట్టి కేంద్రంలో కీలకమైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి నిజామాబాద్కు వస్తున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు వచ్చినప్పుడు వారికి మనం స్వాగతం పలుకుతూ వారి సభలకు హాజరైనట్టయితే వారందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, మనకు అధిక నిధులు ఇవ్వాలి, ఇక్కడ నేషనల్ హైవేలు రావాలని, మంచి రోడ్డు రావాలని, కొన్ని ప్రాజెక్టులు రావడానికి కానీ, యువతకు ఉపాధి నెలకొల్పడానికి ఇండస్ట్రీస్ రావడానికి కానీ అనేక రకాలుగా మనకు దోహదపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భారత హోంమంత్రి అమిత్ షా గారి ప్రోగ్రాంగాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఇప్పుడు మేము బోధన్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి అమిత్ షా గారి ప్రోగ్రాం తర్వాత అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అమిత్ షా గారు రాష్ట్రంలో అడుగుపెట్టిందంటే ప్రభుత్వాలైనా నెలకొల్పుతారు, ప్రభుత్వాలైనా కూలిపోతాయనేది సంకేతాలు భారతదేశంలో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయ అనిశ్చిత పరిస్థితి చూసినట్టయితే, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి రాజకీయ పరిణామాలు చూస్తే భవిష్యత్తులో ఒక భారతీయ జనతా పార్టీకి పట్టం కడితేనే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి వచ్చి తెలంగాణ అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అదే రకంగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నాం, వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నట్టయితే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఒక్క ఓటును కూడా వదులుకోకుండా కార్యకర్తలు కూడా రాత్రి పగలు కష్టపడి పనిచేయాలని చెప్పేసి మా కార్యకర్తలను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రతి గ్రామంలో రైతులు, మేధావులు, ఉన్నత వర్గాల వారందరినీ కూడా, రైతు కూలీలను అందరినీ అభ్యర్థించి అమిత్ షా గారి సభకు వచ్చే విధంగా కార్యకర్తలందరూ కూడా తోడ్పడాలని, కార్యకర్తలు ఆ రకంగా కృషి చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. రేపు అమిత్ షా గారి ప్రోగ్రాం జరిగిన తర్వాత తదుపరి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ బలమైన అభ్యర్థులను నిలబెడుతుంది. ఇప్పటికే ప్రజలు సంకేతాలు ఇస్తా ఉన్నారు, మంచి అభ్యర్థులను పెట్టండి, నీతి నిజాయితీ పరులైనటువంటి అభ్యర్థులు పెట్టండి, తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను మేము గెలిపించుకుంటామని చెప్పేసి గ్రామాల నుంచి మాకు సంకేతాలు వస్తూ ఉన్నాయి. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ చూసినా, టీఆర్ఎస్ పార్టీ చూసినా ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు ప్రజల అధికారం ఇచ్చినా పది సంవత్సరాలు అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ఆ ప్రభుత్వం కుప్పకూలిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి అధికారాన్ని సక్రమంగా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేక, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక, ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా తిరిగి ప్రత్యామ్నాయం ఆలోచించేటువంటి అవకాశం రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే ఇప్పుడు సుమారు ఎన్నికలై పద్దెనిమిది నెలలే అయినప్పటికీ ఈ ఇటువంటి వాతావరణం జనరల్గా స్థా అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు జరిగేటువంటి వాతావరణం కేవలం సంవత్సరం నరకే ఇటువంటి వాతావరణం ఉందంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యం మనందరికి కూడా కనిపిస్తూ ఉంది. మన జిల్లాలో ఇప్పటికే రైతులందరూ కూడా ముమ్మరంగా నాట్లు వేసుకుంటా ఉన్నారు. వేసుకున్నటువంటి సందర్భంలో సకాలంలో జూన్ మాసంలో సరైన వర్షాలు పడడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్ నిజాం సాగర్ నుంచి కొంత ఉన్నటువంటి నీటిని రైతులకు కొంత వదిలిపెట్టాలని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. గోదావరిలో నీటిని వచ్చిన నీటిని వచ్చినట్టు లిఫ్ట్ల ద్వారా కూడా నీటిని తొందరగా విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మనం అందరం కూడా కలిసి అమిత్ షా గారి ప్రోగ్రాంను విజయవంతం చేద్దామని కోరదామని కోరుకుంటా ఉన్నాను. ఎప్పుడైనా కానీ స్థానిక ప్రజానాయకులే ప్రజలకు అందుబాటులో ఉంటారు. మనకున్నటువంటి భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎన్నికలు నిరంతరం జరుగుతుండాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూనే ఉండాలి. ప్రజాప్రతినిధులు ఎన్నుకొని వారిని ఎన్నుకున్నటువంటి ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజాప్రతినిధులు ఉంటారు. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల పేరుతోటో దేనితోటో కాలయాపన చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరగక మనకు అభివృద్ధి ఆగిపోతూ ఉంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా స్థానిక సంస్థల కోటా ఉంటుంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా సకాలంలో మనం తీసుకోలేనటువంటి పరిస్థితి. కేంద్రం నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు కోర్టు మొట్టికాయలు వేసే వరకు ఆగకుండా ఎప్పటికప్పుడు ఎన్నికల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.